హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. ఇవాళ అయితే అందమైన రెగ్యులర్గా కట్టుకునే Sarees కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఓన్లీ త్రీ కేటగిరీస్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే Maheshwari silk and then Mysore silk and then finally crush silk sarees అయితే ఉన్నాయి. సో ఈవిడెవరో కాదండి, రాధిక గారు. నేను రెగ్యులర్గా మమ్మీ వాళ్ళు కానీ మా ఫ్రెండ్ సర్కిల్ కానీ చాలామంది ఈవిడ దగ్గరే తీసుకుంటూ ఉంటాము. షాప్ చిన్నగా ఉన్నా కూడా కలెక్షన్ కానీ ఆ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కానీ చాలా తీసుకొస్తారు. ఎవ్రీ డే న్యూ కలెక్షన్ ఉంటుందన్నమాట. సో మీకు కావాలంటే వీడియో కాల్లో కూడా చూపిస్తూ ఉంటారు. సో ఫస్ట్ శారీ అయితే ఇదేనండి, మహేశ్వరి సిల్క్. అందమైన గ్రే అండ్ మరూన్ కాంబినేషన్లో అయితే శారీ ఉంది. అండ్ బాతు లాగా ప్రింట్స్ వచ్చాయి పెద్ద పెద్దవి. బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ చాలా బాగుందండి బ్లౌజ్ ప్రింట్ అది. సో ప్రతి చీర ఓపెన్ చేయించడం నాకు ఇష్టం లేదు. మీకు ఏదైనా కలర్ కాంబీ నచ్చింది, ఈ చీర ఓపెన్ మోడ్లో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఆవిడ నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాల్ చేస్తే తప్పకుండా చూపిస్తారు. ఇదిగోండి, ప్రస్తుతానికి ఈ మహేశ్వరి సిల్క్లో ఉన్న కలెక్షన్ మొత్తం ఇలాగే చూపిస్తున్నాను, చూసేసేయండి. ప్రైస్ వచ్చేసి ఏ చీరైనా పదమూడు వందలు మాత్రమే, థర్టీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారండి. ఎక్కువ చెప్పి తగ్గించడం అలా చేయరు, ఖచ్చితంగా ఉన్న ప్రైజే చెప్తారు, వన్ రూపీ కూడా తగ్గరనమాట. మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు ప్రైజింగ్, మీకు ష్యూర్గా జెన్యున్ అనిపిస్తుంది. సో ఇందులోనే అజ్రక్ ప్రింట్ అండి. కింద ఉన్నదేమో కొన్ని ఎర్లీ మ్యాన్ ప్రింట్స్ ఉన్నాయి, కొన్ని ఏమో యానిమల్ ప్రింట్ ఉన్నాయి. సో ఇందులోనే అజ్రక్ ప్రింట్ అండ్ ఇది చూసారా, ట్రెడిషనల్గా హిల్ బోర్డర్ వచ్చింది. ఈ చీర కూడా మహేశ్వరి సిల్క్ కానీ టూ థౌజండ్ అండి ప్రైస్ వచ్చేసి, ఎందుకంటే లోపల జరీ బార్డర్ ఉంది, కొంచెం యూనిక్గా ఉంది. అండ్ ఇది కూడా Maheshwari silk sari and price వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి, గ్రే విత్ రెడ్ బార్డర్. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉంది, కట్టుకుంటే అదిరిపోతారు. అండ్ then next catalogue అండి, మైసూర్ సిల్క్ Sarees. ఇదేమి ప్యూర్ మైసూర్ సిల్క్ కాదు, కానీ మైసూర్ సిల్క్లో సెమీ అనమాట. ఇక్కడున్న యూనిక్ ఫీచర్ ఏంటంటే బ్లౌజ్ శారీలో కూడా ఉంది, లైన్స్ లైన్స్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ ఎక్స్ట్రా ఇంకొక వైట్ బ్లౌజ్ కూడా పేర్ చేశారు. సో చిన్నపిల్లలు ఎవరైనా కొంచెం ట్రెడిషనల్గా బోట్ నెక్ లాగా కుట్టించుకోవాలి అనుకుంటే ఈ వైట్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళమైతే చీరలో ఉన్న బ్లౌజే కుట్టించుకుంటే అలా మెరిసిపోతారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ స్మూత్గా. And finally crush silk sarees అండి. దాని మీద మైసూర్ సిల్క్ అని రాశారు కానీ చీర అయితే క్రష్ సిల్కే. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి ప్రైజింగ్. అన్నట్టు ఇందాక మీరు చూసిన మైసూర్ సిల్క్ Sarees అన్నీ కూడా ట్వంటీ టూ హండ్రెడ్. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. అందమైన రేడియంట్ గ్రీన్ ఉంది, అలాగే లైట్ వైలెట్ కలర్ పర్పుల్ ఉంది. అండ్ then నా favourite yellow, yellow with pink border అద్రిపోయాయి. So ఇవాల్టి న్యూ కలెక్షన్ అండి. ఊరికే సరదాగా అటు వెళ్తూ ఆగాను, నా కళ్ళలో పడ్డాయి అండ్ నాకు చాలా బాగున్నాయి అనిపించాయి, అందుకే మీకు కూడా చూపించాను. బాయ్.